ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తనకు జరిగిన అన్యాయం మరెవ్వరికీ జరగకూడదని, తన తండ్రి పేరు మీద ఉన్న భూమిని తనకు తెలియకుండా విరాసత్ చేయడం దుర్మార్గమని బాలనగర్ మండలానికి చెందిన రైతు రాఘవేందర్ అన్నారు. గురువారం మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోకి వచ్చిన రాఘవేందర్ తనకు జరిగిన అన్యాయంపై మీడియా ముందు మొరపెట్టుకున్నారు. తన తండ్రికి చెందిన ఆస్తి విరాసా చేసే ముందు వారసులు ఎంతమంది ఉన్నారు అనే విషయం తెలుసుకొని అందరి ఆమోదంతోనే విరాసత్తు చేయాలని అధికారులకు తెలియదా అని ఆయన అన్నారు.
తనకు జరిగిన అన్యాయానికి బాలనగర్లో ఒక ఆర్ఐని సస్పెండ్ చేశారని, కానీ సస్పెండ్తో సరిపోదని అతనిపైన క్రిమినల్ కేసు బుక్ చేయాలని కోర్టు నుండి ఆర్డర్ తీసుకున్నట్లు ఆయన తెలిపారు. న్యాయస్థానం ఆదేశాల మేరకు పోలీసులు వెంటనే అతనిపై క్రిమినల్ చర్యల కోసం F I R నమోదు చేయాలని, లేదంటే ఎంత దూరమైనా వెళ్లి న్యాయ పోరాటం చేస్తానని ఆయన తెలిపారు. తనకు న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం కొనసాగుతుందని, తన తండ్రిపై ఉన్న పొలాన్ని యథావిధిగా మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఒక గ్రాడ్యుయేట్ చదివిన తననే అధికారులు మోసం చేస్తే సాదాసీదా చదువురాని రైతుల పరిస్థితి ఏంటని, ఏ విధంగా ఉంటుందో ఇట్లే అర్థం చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోలో మాట్లాడారు.
ప్రభుత్వ శాఖలలో రెవెన్యూ వ్యవస్థ అనేది చాలా కీలకమని, వాటిపైన ఎన్నో కొన్ని వేల ఎకరాలు సంబంధించిన రైతులు వ్యవసాయం చేసుకోవడం, కమర్షియల్కి సంబంధించినప్పుడు విక్రయించుకోవడం, ఎన్నో లావాదేవీలు వందల వేల కోట్ల లావాదేవీలు జరుగుతుంటాయని, ఈ నేపథ్యంలో ఎక్కడో ఒక్కరు లేదా ఇద్దరు రెవెన్యూ అధికారులు చేసిన చిన్న చిన్న తప్పు వల్ల కొన్ని కుటుంబాలు రోడ్ల పడాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. ప్రస్తుతము మన దగ్గర మన స్టూడియోకు ఒక గ్రాడ్యుయేట్ చదివిన ఒక రైతు బిడ్డ రాఘవేందర్ మన దగ్గర ఉన్నారు. అయితే బాలానగర్ మండల్ హేమాజీపూర్ గ్రామంలో వారికి పదమూడు ఎకరాల భూమి ఉందని, ఆ భూమి వాళ్ళ ఫాదర్ పేరు మీదనే ఉందని, కాకపోతే మాకు తెలియకుండా విరాసత్ చేయడంలో ఒక అధికారి చాలా ఇబ్బంది పెట్టాడని, ఆ తర్వాత అతని మీద చర్యలు తీసుకోవడం, సస్పెండ్ కావడం కూడా జరిగాయని కూడా మనకు తెలిసిన విషయమే. కాకపోతే ఏదైతే విరాసత్ చేశారో ఆ విరాసత్ చేసిన భూమి యథావిధిగా తన తండ్రి పేరు మీదకే మారవాలని, తనకు ఇంత టార్చర్ పెట్టడమే కాకుండా తనకి ఇంత నష్టానికి కారకుడైన అధికారిని పైన చర్య చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజెంటు ఒక మన దగ్గర రాఘవేందర్ మన దగ్గర ఉన్నాడు. నమస్తే.
నమస్కారం అండి.
అసలు ఏం జరుగుతుంది రెవెన్యూ వ్యవస్థలో? మీరు గ్రాడ్యుయేట్ అంటున్నారు, గ్రాడ్యుయేట్ ఉండి మీ వరకే ఇటువంటి సమస్యలు ఏమైనా జరిగాయా? ఏం జరిగినాయి? మాకు ప్రేక్షకులకు వివరంగా చెప్పండి.
ఖచ్చితంగా అండి.
నా పేరు రాఘవేందర్ అండి. నేను ఎమ్మాజిపూర్ గ్రామ నివాసిని. బట్ వృత్తిరీత్యా నేను హైదరాబాద్లో ఉంటాను. సో నాకు ఎమ్మాజిపూర్ గ్రామంలో మా ఫాదర్కి చెందిన పదమూడు ఎకరాల భూమి ఉన్నది. సో దాంట్లో ఒక ఎకరం మాత్రం మా ఫాదర్ పేరు మీదనే ఉంది ఇంకా. సో దాన్ని విరాసతు చేసుకోవాలి అని చెప్పి కొద్దిమంది ప్రయత్నిస్తున్నారని తెలిసి ఆ భూ అటు భూమికి నేను కూడా లీగల్ హెయిర్ని కాబట్టి ఆ భూమికి మాకు తెలియకుండా ఎవరికి విరాసత్ చేయొద్దు అని చెప్పి నేను బాలనగర్ ఎంఆర్ఓ గారిని, ఆర్ఐ గారిని సంప్రదించడం జరిగింది. జరిగినాక నేను ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను. నా ఓన్ హ్యాండ్స్ తోటి రాసి ఈ ఈ భూమికి ఎటువంటి ట్రాన్సాక్షన్ చెయ్యొద్దు, సో దీనికి నేను కూడా లీగల్ హెయిర్ని అని చెప్పి ఒక లెటర్ రాసి ఆ లెటర్ని ఆర్ఐ గారికి సబ్మిట్ చేస్తే ఆర్ఐ గారు అటెస్ట్ చేసి మరీ నాకు ఇచ్చారు దాన్ని. ఆ లెటర్ తీసుకొని నేను సరే ఆఫీసర్ చెప్పారు కాబట్టి ఇంకా మనకి ఏముంటుందిలే అని చెప్పి నేను వెళ్ళిపోయాను హైదరాబాద్కి. తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు ఆన్లైన్ చేంజ్ అయిపోయినట్టు నేను అబ్జర్వ్ చేశాను. సేమ్ ఇమ్మీడియట్గా అదే రోజు నేను ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ గారిని అడిగాను నేను, సార్ ఇది
సర్వే నంబర్ ఎంత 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 విస్తీర్ణం ఎంత ఉంది?
నూట పదమూడు సర్వే నెంబర్ అండి, ఒక ఎకరం పదమూడు గుంటలండి. సో నేను ఎంఆర్ఓ గారిని ఇమ్మీడియట్ అడిగాను, సార్ ఇదేంటి మీకు లెటర్ ఇచ్చాక నేను మీకు రిప్రజెంటేషన్ ఇచ్చాక మీరు ఏ విధంగా ఇది ట్రాన్ ట్రాన్సాక్షన్ జరిగింది దీంట్లో అని అంటే, ఫస్ట్ ఎంఆర్ఓ గారు చెప్పిన విషయం ఏంటంటే నువ్వు వైట్ పేపర్ మీద ఇచ్చినావు దానికి వాల్యూ లేదు అని అన్నారు. సో అలా ఎలా ఉంటుంది సార్, వైట్ పేపర్కి వాల్యూ లేకపోవడం ఏంటి, నేను ఫస్ట్ టైం వింటున్నాను ఇది, అలా ఎలా అని అంటే, లేదు లేదు నేను ఆర్ఐని పిలిపిస్తానని చెప్పి ఆర్ఐ గారిని పిలిపించిండ్రు. పిలిపించినాక ఆర్ఐ గారిని అడిగితే ఆర్ఐ గారు చెప్పిన సమాధానం ఏంటంటే నేను మర్చిపోయాను because of over schedule something ఏదో చెప్పెడతాను. సో సరే సార్ నా పరిస్థితి ఏంటి మరి అని అంటే, నాకు ఒక ఇరవై రోజులు టైం ఇవ్వండి, నాకు ఈ విధంగా అబద్ధం చెప్పి పంచులుగా సంతకాలు పెట్టిన వాళ్ళందరినీ నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ మీకు మీ భూమి మీకు నేను రివర్సల్ మీ ఫాదర్ పేరు మీద చేస్తానని అడిగాను. నేను ఇది కూడా చెప్పాను వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చేటప్పుడు, దీని మీద నేను జడ్చర్ల మేజిస్ట్రేట్ గారి వద్ద సివిల్ సూట్ కూడా నేను సబ్మిట్ చేశానని చెప్పాను. అది కూడా ఆల్రెడీ కేసు నెంబర్తో సహా చెప్పాను సార్ వాళ్ళకు. సో అంటే కోర్టు అంటే భయం లేకుండా, ప్లస్ నేను ఇచ్చిన లెటర్ అంటే భయం లేకుండా అధికారులు ఎవరిది సమక్షం లేకుండా తన సొంతంగా డిసిషన్ తీసుకొని మార్చేశారు పేరు. సరే ఇరవై రోజులు వెయిట్ చేశాను. ట్వంటీ డేస్ తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం బంద్ చేశారు ఎవరు, మన ఆర్ఐ వెంకటరెడ్డి గారు. సో నేను ఇమ్మీడియట్ ఈ విషయం మన జిల్లా కలెక్టర్, అప్పటి జిల్లా కలెక్టర్ రవి నాయక్ గారికి నేను నా వినతి పత్రం ఇచ్చి సార్ని రిక్వెస్ట్ చేస్తాను. సార్ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటామని అన్నారు. At the same time sir within one వీక్లో సార్ దాన్ని సర్వే నెంబర్ బ్లాక్ చేసేసి, నిజంగానే నీకు అన్యాయం జరిగింది, దీన్ని మేము మళ్ళీ చూసారు ఏ విధంగా చేస్తానో దీన్ని ఆలోచన చేసి మేము డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకుంటామని సార్ చెప్పడం జరిగింది.
ఇక అనుకోకుండా సారు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇంతలోనే కొత్త కలెక్టర్ గారు మేడం గారు వచ్చారు. సో మేడం గారికి కూడా నేను ఈ విషయం కంప్లైంట్ ఇవ్వగానే మేడం గారు కూడా నేను టూ త్రీ డేస్లో దీని గురించి ఎంక్వైరీ ఆల్రెడీ నా నోటీస్కి వచ్చింది, దీనిని ఎంక్వైరీ చేస్తున్నానని చెప్పి మేడం గారు వెంకటరెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. మూడు నెలల పాటు సస్పెన్షన్ చేయడం జరిగింది వెంకటరెడ్డి గారిని.
ఇప్పుడు ప్రస్తుతము ఇవి ఇప్పుడు జరిగిన సబ్జెక్ట్లో ఆర్ఐని సస్పెండ్ చేయడము ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నా డిమాండ్ ఏంటి సార్ అంటే, సరే ఇంత గ్రాడ్యుయేట్ చదువుకొని ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఇంత ఉన్న నేనే ఒక ఆఫీస్లో చుట్టూ వందల సార్లు తిరగడం, పదుల సార్లు తిరగడము, ఆర్ఐ గారిని రిక్వెస్ట్ చేయడం, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళడం, వాళ్ళు పట్టించుకోకపోవడం, గంటలు గంటలు నిలబెట్టడం బయట, ఇవన్నీ చేసి ఇవన్నీ బాధలు పడి ఏదో కష్టపడి నేను ఈ విధంగా ఈరోజు కోర్టు వరకు వెళ్ళడం జరిగింది. సో ఒక విలేజ్లో అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్, పూర్ పర్సన్స్, ఏం సిస్టమ్ తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది నాకు అది నిజంగా విచిత్రం. నేనేంటంటే ఇలాంటి ఆర్ఐగా ఇలాంటి అధికారులను సస్పెండ్ కాదు చేయాల్సింది, సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి నా డిమాండ్ ఒకటి. సో నేను ఇదే విషయం గురించి నేను ఏం చేశానంటే, సస్పెన్షన్ సరిపోదు ఈ వీళ్ళకు, ఈ అధికారికి, ఎందుకంటే ఈ అధికారి మీద నేను సస్పెన్షన్ అయ్యాక నాకు ఎన్ని ఫోన్స్ వచ్చాయంటే చాలా మంచి పని చేశారు, నాకు మోసం చేసిండు, నాకు ఈ విధంగా చేసిండు వెంకటరెడ్డి, నాకు ఆ విధంగా చేసిండు అని చెప్పి ఎన్నో ఫోన్లు వచ్చినాయి నాకు. ఈవెన్ బాల్నగర్ నుంచి కానీ అసలు విచి అసలు లెక్కలేనన్ని ఫోన్లు వచ్చినాయి నాకు. సరే ఇంకా ఎవరి బాధ వాళ్ళది, నా ఉద్దేశం నాదని చెప్పి నేనేం చేశానంటే ఇతని మీద ఈ విధంగా కాదు లీగల్ యాక్షన్ తీసుకోండి అని చెప్పి నేను మహబూబ్నగర్ డిఐజీ చౌహాన్ గారికి, ఎస్పీ మేడం గారికి అండ్ కలెక్టర్ గారికి నేను రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను, తన మీద యాక్షన్ తీసుకోండి అని. At the same time Balanagar police స్టేషన్లో కూడా నేను కంప్లైంట్ ఇస్తే యాక్చువల్ బాలనగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకున్నారు కానీ నాకు ఎటువంటి రిసిప్ట్ ఇవ్వలేదు. సో నేను ఇమీడియట్ ఏం చేశానంటే దాన్ని మళ్ళా బై పోస్టల్ ద్వారా నేను బాలనగర్ పోలీస్ స్టేషన్కి నా కంప్లైంట్ని నేను పంపించాను. అయినా కూడా ఎటువంటి నాకు న్యాయం జరగలేదు. సో కలెక్టర్ గారు మేడం కలెక్టర్ గారు మేడం దగ్గరికి వెళ్ళాను, ఎస్పీ మేడం దగ్గరికి వెళ్తే మేడం రెస్పాండ్ అయ్యారు. కానీ ఎస్పీ మేడం గారు రెస్పాండ్ అయ్యి మీరు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి మేడం సలహా చెప్పడం జరిగింది నాకు. సో నేను ఇమీడియట్గా ఏం చేశానంటే కోర్టులో మన జడ్చర్ల మేజిస్ట్రేట్ గారి కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. మేడం మా అడ్వకేట్ గారి వాదనలు విని ఇమీడియట్గా మేడం ఇటువంటి ఆర్ఐలు ఈ విధంగా ఈ విధంగానే చేస్తున్నారు, సో ఇటువంటి ఆర్ఐ మీద ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మేడం మా వినతిని మన్నించి F I R ఫైల్ చేయమని బాలనగర్ పోలీస్ స్టేషన్కి నోటీస్ ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొసమెరుపు ఏంటంటే బాలనగర్ కోర్టు కానిస్టేబుల్ ఉన్నాడు. నేను ఈరోజు బాలనగర్ పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు రాలేదు ఇంకా అని అన్నారు. సరే కోర్టుకి వెళ్తే పంపించామని అన్నారు. ఏంటి ఎలా పంపించారు అని ఎంక్వైరీ చేస్తే బై పోస్ట్ పంపించామని అన్నారు. ఇప్పుడు మన బాలనగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించి కోర్టు కానిస్టేబుల్ ఉన్నాడు ఇక్కడ. ఉన్నప్పుడు కోర్టు కానిస్టేబుల్ కాదని మనము పోస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో నాకు అర్థం కాలేదు ఇక్కడ. అంటే ఏంటి కానిస్టేబుల్ అంటే టైం వేస్ట్ చేయడమా ఇది పోలీస్ వాళ్ళు, లేకపోతే టైం తీసుకొని దీన్ని ఈ ఇటువంటి ఆర్డర్స్ని చిన్నగా చూడడమా నాకు అర్థం కాలేదు. సో ఇట్లాంటి అధికారిని మనం కోరుకునేది అంటే ఇట్లాంటి అధికారి మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకొని లోతుగా అసలు ఫస్ట్ అసలు తన మీద లోతుగా ఎంక్వైరీ చేయాలి. ఇంకెంతమందికి ఈ విధంగా చేసిండు, ఇంకా ఎంతమందిని ఈ విధంగా నష్టపరిచిండు, పేద ప్రజలను, చదువురాని వాళ్ళను, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ని ఎంతమందిని ఈ విధంగా తను ఇబ్బంది పెట్టిండు, ఇవన్నీ తెలుసుకొని తనను మూడు నెలలు సస్పెండ్ అన్న అనడం కాదు, అతన్ని సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి నేను కోరుతున్నాను. సస్పెన్షన్ అని చెప్పి నేను విన్నాను. కానీ మళ్ళా ఈ రీసెంట్గా లాస్ట్ ఒక నాలుగు రోజుల క్రితం నెల పదిహేను రోజులకే మళ్ళీ తనని సర్వీస్లోకి తీసుకున్నారని చెప్పి నాకు తెలిసింది. మరి ఇది ఇది ఎక్కడి న్యాయమో నాకు అర్థం కావట్లేదు. అంటే సార్ నేను ఏంటంటే ఇప్పుడు మూడు నెలల సర్వీస్ సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు నెల పదిహేను రోజుల లోపల సర్వీస్లోకి తీసుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదు.
అంటే యాక్చువల్గా అధికారులు కూడా, అంటే ఇప్పుడు అధికారులు ఎవరో ఒక తప్పు చేసినారని మన వ్యవస్థను కూడా మొత్తం అనాల్సిన అవసరం అనకూడదు కూడా.
అంటే నేను
కాకపోతే ఇప్పుడు విరాసత్ చేసే ముందు ఒక నిబంధనల ప్రకారం కొన్ని నిబంధనలు ఉంటాయి. ఇప్పుడు ఒక ఫాదర్ ఆయన ఆయన ప్రాపర్టీ అలా అంటే వాళ్ళ ఫ్యామిలీ పిల్లలకు వాటి ఏదైతే విరాసత్ చేయాలంటే అందరి సమక్షంలో అందరితో రిటర్న్గా తీసుకున్న తర్వాత లీగల్ ఎయిర్ తీసుకున్న తర్వాతనే ఆయన ప్రాపర్టీకి సంబంధించి ఆ విరాసత్ చేస్తారు. నీ విషయంలో ఎందుకు జరిగింది అట్లా?
సార్ ఇక్కడ అసలు అధికారుల అలసత్వం చెప్పాలంటే మామూలుగా ఒక నేను లీగల్ ఎయిర్ని నేను కంప్లైంట్ చేయగానే ఎంఆర్ఓ గారు డిస్టిక్ మండలం తను మేజిస్ట్రేట్ తను చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఆ సర్వే నెంబర్ బ్లాక్ చేయడము, ఎంక్వైరీ చేయడము. ఈ విధంగా చేయకుండా నేను ఎవరి మీద అయితే కోర్టులో కేసు వేసి ఎవరితోటైతే నేను కొట్లాడుతున్నానో వాళ్ళతోటి విట్నెస్ సంతకం పెట్టించారు. ఇక్కడ మీకు డాక్యుమెంట్లో విరాసత్లో విట్నెస్ ఎవరు ఉన్నారంటే నేను ఎవరి మీద కొట్లాడుతున్నానో వాళ్ళతోటే విట్నెస్గా సంతకం పెట్టించారు. సో కాబట్టి ఇప్పుడు నేను కోర్టులో వేసింది కూడా ఏంటంటే ఆర్ఐ గారితో పాటు ఈ విధంగా తప్పుడు సాక్ష్యం ఇచ్చిన ముగ్గురు మీద కూడా నేను యాక్షన్ తీసుకోమని చెప్పి నేను కోర్టులో.
కోర్టులో ఏమైంది? మీ కోర్టులో ఎటువంటి ఆర్డర్ వచ్చింది ఒకసారి చూపించండి.
ఇది సార్, ఇది కోర్టు ఆర్డర్ మేడం సార్.
ఏం ఏమొచ్చింది
ఇది నేను కోర్టు నుంచి ఏమొచ్చిందంటే నేను పెట్టిన sections section one ninety six, three one six, three one eight and three forty nine of B N S S, అంటే క్రిమినల్ కేసుతో పాటు అధికార దుర్వినియోగం, వీటికి సంబంధించిన సెక్షన్స్ నేను మేడం గారిని అర్జీ పెట్టుకున్నాను. సో మేడం జడ్జి గారిని జడ్జి గారు సేమ్ మా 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 రిక్వెస్ట్ని విన్ మన్నించి మేడం గారు సేమ్ బాలనగర్ పోలీస్ వారికి F I R చేయమని చెప్పారు.
జడ్జి గారు?
చూడాలి ఇప్పుడు పోలీస్ వాళ్ళు దీన్ని ఏ విధంగా తీసుకుంటారు, వాళ్ళు ఈ సెక్షన్స్ని మరి వాళ్ళు ఏ విధంగా చేస్తారనేది ఇంకో రా.
మీకు ఏం చేస్తే ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
నాకు సార్ ముందు నా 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 ల్యాండ్ మా ఫాదర్ ల్యాండ్ ఏదైతుందో అది మళ్ళా రివర్సల్ మా ఫాదర్ పేరు మీదకి ఒకటి తీసుకురావడం ఒకటి. రెండోది ఏంటంటే ఇట్లాంటి అవినీతి అధికారులు ఈ విధంగా చేసే ఈ విధంగా తప్పుడు పనులు చేసే అధికారులను దుర్వినియోగం, అధికార దుర్వినియోగం మరియు అలసత్వం ప్రదర్శించి ఈ విధంగా విచ్చలవిడిగా చేసే రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తెచ్చే అధికారులను సర్వీస్ నుంచి
యాక్చువల్గా కూడా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతము డిపార్ట్మెంట్లో చాలామంది అధికారులు ఉన్నారు, చాలా యాక్టివ్గా కూడా పనిచేస్తున్నారు. కాకపోతే ఎవరో ఒకరు చేసిన చిన్న పొరపాటును మన డిపార్ట్మెంట్ కూడా అనడం కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు మీరు చేసే డిమాండ్ ఏది? ఏదైతే మీ ఫాదర్ పేరు మీద ఉన్న పదమూడు ఎకరాలు యథావిధిగా మీ ఫాదర్ మీదకి రావాలంటారు. దీన్ని బట్టి ఇప్పుడు ఇచ్చి ఆర్డర్ని బట్టి మీరు కలెక్టర్ గారిని ఏమైనా కలిసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా కలెక్టర్ గారిని నాకు కలెక్టర్ గారిని ఈరోజు ఈ రోజు కానీ రేపు కానీ కలుస్తాను నేను. సో నా డిమాండ్ ఏంటంటే నా పాత ఏదైతే మా ఫాదర్ పేరు మీద ల్యాండ్ ఆ వన్ ఏకర్ ప థర్టీన్ గుంటాస్ మాత్రం ఖచ్చితంగా మా ఫాదర్ చేస్తూ, మిగతా విషయం నేను కోర్టు ముందు ఉంది కాబట్టి కోర్టు వారు ఏ విధంగా డిసైడ్ చేస్తే నేను ఆ విధంగా నేను ఫాలో కావడానికి రెడీగా ఉన్నాను. సో ప్రస్తుతం మాత్రం ఇట్లాంటి అధికారం మీద యాక్షన్ తీసుకొని ఆ ఒక ఎకరం పదమూడు గుంటలు ఏదైతే విరాసత్ చేశారో అది యాజ్ it is మళ్ళీ మా ఫాదర్ పేరు మీద రివర్సల్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇది తనకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని ఏదైతే విరాసత్ చేసినారో ఆ విరాసత్తును ఇప్పుడు ప్రజెంట్ మేము కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు వారు ఏ విధంగా డిసైడ్ చేస్తే నిర్ణయిస్తే దానికి మేము శిరసా వహిస్తామంటున్నారు. M V Ramana, Mitra news channel studio నుండి మహబూబ్ నగర్.